Welcome to Praja TV. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
ఈరోజు రెవెన్యూ స్థాయిలో ఆర్డీఓ గారు ఇతర అధికారులతో వీలైనన్ని సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో గ్రీవెన్స్ పెట్టుకోవడం జరిగింది. పోయినసారి ఒక 2 గంటలు పెడితేనే సుమారుగా ఒక 35 అంశాలని వారం రోజుల్లో పరిష్కరించడం జరిగింది. అందువల్ల డీటెయిల్గా ప్రతి ఒక్క అర్జీని పరిశీలించి వీలైనంత వరకు ఎప్పటి లోపల పరిష్కారం చేయాలి, చేయగలిగితే ఇవాళ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా రెవెన్యూతో పాటు మిగిలిన సంబంధిత అంశాలను కూడా దయచేసి అధికారులు కూడా నేను ఒకటే చెప్తున్నాను, రెవెన్యూ, నాన్ రెవెన్యూ రెండుగా విభజించండి. రెవెన్యూ లోపల తీసుకుందాం, నాన్ రెవెన్యూ అన్ని కూడా అవసరమైతే ఇక్కడికే వచ్చి నేను అర్జీలు తీసుకుంటాను. లోపలికి వచ్చిన కొన్ని తీసుకోవడం, అదేంటే పెన్షన్లో, రేషన్ కార్డులో రిమైనింగ్ ఇష్యూస్ డెవలప్మెంట్ పరంగా ఉన్నాయి కూడా తీసుకోవడం, మేజర్ పరిష్కారంగా రెవెన్యూ ఇష్యూస్ మీద దృష్టి పెడదాం. మిగిలిన అన్ని అర్జీలని కూడా నేను స్వయంగానే తీసుకొని వాటన్నిటి కూడా పరిష్కరించే విధంగా చర్యలు తీసుకున్నాం. ఎందుకంటే జటిలంగా ఉన్నటువంటి సమస్యల్లో భూముల సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. వాటి కోసం ఇవాళ మర్రిపూడి మండలం, అదేవిధంగా సోమవారం రోజు పొన్నలూరు మండలం, తర్వాత మిగిలిన మండలాలు కూడా ప్లాన్ చేసుకునేటువంటి ఆలోచనలో ఈ కార్యక్రమం తీసుకున్నాను. నిన్న తక్కువ సమయంలోనే మన అధికారులు కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, పార్టీ పరంగా వాళ్ళు కావచ్చు, అందరికీ కూడా సమాచారం ఇవ్వడం జరిగింది. ఈరోజు ఎంతసేపు అయినప్పటికీ కూడాను ఆఖరి అర్జీ కూడా తీసుకోవటం, పరిష్కారం ఇవ్వగలిగితే పరిష్కరించేంత వరకు కూడా సమయాన్ని కేటాయించి అది పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకుంటా తెలియజేసుకుంటూ, ప్రభుత్వం ప్రజా సమస్యల పరిష్కారంలో ముందుంది. ముఖ్యమంత్రి గారు కూడా ప్రతి 15 రోజులకు ఒకసారి అర్జీల పరిష్కారం ఏ విధంగా జరుగుతుందని చెప్పేసి సమీక్ష కూడా చేస్తా ఉన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం ఇచ్చేటువంటి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ 4,000 రూపాయల దగ్గర నుంచి 15,000 రూపాయలు కావచ్చు. దీపం సిలిండర్ ఒకటి సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఫ్రీగా ఇవ్వటం, దాంతోపాటు ఈరోజు మనం ఫ్రీ హోల్డ్ భూములకు సంబంధించినటువంటి సంక్లిష్టంగా ఉన్నటువంటి దాన్ని జీవోని కూడా మనం రద్దుపరచడం, ఇలాంటివన్నిటి కూడా టైటిల్ సంబంధించి కూడా రద్దు చేయటం, ఇవాళనే ముందు తీసుకుంటూ రాతున్నాం. చెప్పిన పరంగా సంక్షేమాన్ని పూర్తి స్థాయిలో అందించడానికి సిద్ధంగా మన ప్రభుత్వం ఉంది. దానిలో ప్రధానంగా.